శ్రీమాత్రే నమః. చతుర్ముఖ హనుమంత శక్తి బంధన హోమము కృత్యా ప్రత్యంగరి తంత్ర విధానములో నిర్వహించే ఒక అద్భుతమైన కార్యక్రమం ఇది. సరైనటువంటి మెచ్యూర్డ్ వయసు లేక ఆకర్షణకు గురి అయి ప్రేమ అనేటటువంటి ఒక పెను ప్రమాదంలో పడిపోయి తల్లిదండ్రులని హింసకు గురి చేసి సొంత ఊరిని సొంత ఇల్లుని వదిలిపెట్టి ప్రేమ అనేటటువంటి పదానికి అర్థం తెలియని వయసులో వెళ్ళిపోయి వివాహం చేసుకునేటటువంటి ఆలోచనకు వెళ్ళేటటువంటి ముందు సమయంలో చతుర్ముఖ శక్తి బంధన హనుమంతుడికి సంబంధించినటువంటి కృత్యా ప్రత్యంగరీదేవి తంత్ర ప్రయోగాన్ని కనుక ప్రయోగిస్తే హనుమంతుడు సీతాదేవి ఆచూకీని ఎలా అయితే తెలియచేసిన విధానముతో యుద్ధముతో సీతాదేవిని రామచంద్రుడు ఎలా అయితే తీసుకున్నాడో అటువంటి విధానమైనటువంటి హనుమంతుడు చతుర్దిక్కులు నాలుగు దిక్కులని కూడా బంధన చేసి 12 శక్తులతో కలిసి ఉన్నటువంటి దిగ్బంధన ప్రక్రియతో వాళ్ళు ఎక్కడ ఉన్నా తిరిగి సొంత ఊరు సొంత ఇంట్లో తీసుకువచ్చి పెట్టేటటువంటి ప్రయోగము ఇది.